Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం తీర్థప్రసాదాలు ఆలయ అర్చకులు అందించారు. ఎమ్మెల్సీ వెంట vemulawada ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఉన్నారు. ఈ సందర్భంగా అద్దంకి దయాకర్ మాట్లాడుతూ vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, సనాతన పురాతన ధర్మం కాపాడడానికి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తమ ప్రభుత్వం పనిచేస్తున్నామని, రాష్ట్రంలో ఆధునిక గోశాలల నిర్మాణానికి అనుమతులు ఇవ్వడమే కాకుండా నిధులు మంజూరు చేస్తున్నట్లుగా తెలిపారు. రాజన్న ఆలయ ప్రాశస్త్యాన్ని నలుదిక్కులా ప్రచారం చేస్తూ తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాలకు ధీటుగా అభివృద్ధి చేస్తామని వివరించారు.
రాజన్న ఆలయాన్ని, vemulawada పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత నవంబర్ ఇరవై తేదీన పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన మనం చేసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు అందులో ఉన్నటువంటి సందర్భంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యాభై కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వంద కోట్లు పెట్టుకొని గత ప్రభుత్వం ఏటా వంద కోట్లని అనాపైసిన సందర్భంలో గత ప్రభుత్వం అభివృద్ధి పేరిట రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల వీడియోలలో చూపించినటువంటి కార్యక్రమం తప్ప మూడో బ్రిడ్జి లేకున్నా వాళ్ళ వీడియోలో వాళ్ళ బ్రోచర్లలో మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జి మీదకే కారు వచ్చినట్టు కూడా ప్రజలు మభ్యపెట్టిన సందర్భం ఆ ప్రభుత్వం అయితే. ఇదే రాజన్న తంత్ర దగ్గర కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడైంది, నా కొదురుపాక అత్తగారని చెప్పి ఏటా వంద కోట్లు దక్షిణ వంద కోట్లు విడుదల చేస్తానని చెప్పని రూపాయి ఇవ్వని నేను అనేక సందర్భంలో చెప్తా. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం అలానే ఉంది. ఒక్క కొత్త ఇటుక పెట్టలేరు, ఒక పాత ఇటుక తీయలేరు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చిత్తశుద్ధితో పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజు దర్శనం చేసుకుంటూ ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు, నలభై ఏడు కోట్లతో vemulawada పట్టణ రోడ్ల అభివృద్ధి, మూడో బ్రిడ్జికి సంబంధించి ఆరు ఆరు కోట్ల తొంభై ఏడు లక్షలు కూడా ఇటీవల మళ్ళీ భూ నిర్వాసితులు తీసుకొని వచ్చి డెబ్బై ఆరు కోట్లతో ఆలయానికి సంబంధించి విస్తీర్ణ పనులు చేపట్టే కార్యక్రమం, నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం సంబంధించిన నిధులు తీసుకొని వచ్చినాం. మురుగునీరు మూలావలు చేరకుండా మురుగునీరు గుడి చెరువులు తీసుకు పో పోకుండా కూడా నిధులు తీసుకొని వచ్చి, అంటే ఓవైపు పట్టణాభివృద్ధి, ఓవైపు దేవాలయ అభివృద్ధి, రెండు కళ్ళలాగా సమాంతరంగా temple సిటీగా ఓ ఆధ్యాత్మిక.
దర్శనంతో పాటు ఆలయ ప్రాశస్త్యము, ఆలయం యొక్క అభివృద్ధికి సంబంధించి మా ఆది శ్రీనివాస్ గారు వారు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇప్పటివరకు ఏ విధంగా దాని యొక్క ఈ దేవాలయ అభివృద్ధి గురించి చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా దేవాలయ అభివృద్ధికి నిధులను వెచ్చించడమే కాకుండా ఒక ప్రత్యేక శ్రద్ధతో నాలుగు ఎకరాల్లో విస్తరించబోతున్న ఈ దేవాలయ యొక్క ప్రాశస్త్యం నలుదిక్కులా ఈరోజు విస్తరించాలని మేము అందరం కోరుకుంటాం. మేము కూడా చేదోడు వాదోడుగా వారికి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ పురాతన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు సుముఖంగా ఉండడమే కాకుండా ఆధునిక గోశాలలకు ఈరోజు పెద్ద ఎత్తున తను అనుమతులు ఇవ్వడమే కాకుండా నిజమైన హిందూ తత్వాన్ని తెలంగాణలో తద్వారా ఈ దేశంలో పాదుకొల్పేందుకు వారు చేస్తున్న కృషికి మేమందరం కూడా సహకరిస్తాం. ప్రత్యేకించి మన హిందూ ధర్మం యొక్క ఆధ్యాత్మికత ప్రాశస్త్యాన్ని ప్రపంచం నలుదిక్కులా ఈరోజు గుర్తుపడుతున్న క్రమంలో ఇలాంటి పురాతన దేవాలయాలు ఈరోజు వాటికి సాక్ష్యాలుగా ఉన్న పరిస్థితి, వీటిని పరిరక్షించుకోవడంతో పాటు నేనైతే ఒక కోరిక కోరుకుంటున్నా. ఈరోజు vemulawada రాజన్న ఒక తిరుపతితో పోటీగా, ఒక భద్రాచలంతో పోటీగా, పోటీగా అనేదానికంటే ధీటుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సామాన్యులకు దేవుడిగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే దేవుడిగా అందరికీ అభయమిచ్చి భరోసా ఇచ్చే దేవాలయ విస్తృతి మరింత పెద్దగా జరగాలని చెప్పి వారిని కోరుకుంటున్నాను.